దేవునికి స్తోత్రం. ఈ దిన సార్వభౌముడగు దేవాదేవుడైన యెహోవా ఆశీర్వాద వాగ్దానం. యెహోవా యందు నమ్మిక ఉంచుము. కీర్తన గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం మూడవ వచనం. ప్రియా సార్వభౌముడగు దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. జీవముగల దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవాదేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదించగల దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కనుక మన విశ్వాసంతో ఎదగాలన్నా, సమస్యల నుండి విడిపించబడాలన్నా ప్రభుపై నమ్మకం ఉంచాలి. మన ప్రభు యొక్క శక్తిని, సామర్థ్యాన్ని గ్రహించి పూర్తిగా ఆయనను నమ్మాలి. పరిపూర్ణంగా ఆయన నమ్మాలి, సంపూర్ణంగా ఆయన నమ్మాలి. యెహోవాను బట్టి సంతోషించండి. ఆయన మీ ప్రతి సమస్యకి పరిష్కారం గల దేవుడు. అనుదినము ఆయన మన భారములు భరించగల గొప్ప దేవుడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆ మహాగణుడి మీద వేయండి. మన భారములను, చింతలను ఆయన యొద్ద వదిలిపెట్టి ఆయన యందు సంతోషిందాం. ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలం పొందుతారు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. యెహోవాకి మీ మార్గములు అప్పగించండి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించండి. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారానికి ఒప్పుకోనండి. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయగల గొప్ప దేవుడు. మన జీవితంలో మంచి కార్యాభివృద్ధి చేయగల గొప్ప దేవుడు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనను విడిచిపెట్టండి. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువు కలుగునని సామెతల గ్రంథం మూడాధ్యాయం ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూస్తున్నాం. మన తలంపులను, ఆలోచనలను, మన జీవితములను ఆయనకు అప్పగించి ఆశీర్వాదం పొందుదాం. ఆ దేవాదేవుని యొక్క కృపతో మనం నింపబడదాం. దేవుని బిడ్డలారా, మనం జీవముగల దేవుడి బిడ్డలమని దేవుని నామానికి మహిమార్థంగా మనం జీవిందాం. మన ప్రభు యొక్క శక్తిని, సామర్థ్యాన్ని గ్రహించి పూర్తిగా ఆయన నమ్మి ఆయన మీద ఆధారపడదాం. ఆయన ఆశీర్వదించగల గొప్ప దేవుడు. యెహోవా యందు నమ్మికుంచు. ఆయన నీ ప్రతి అవసరాలు, ప్రతి అక్కర్లు తీర్చగల గొప్ప దేవుడు. దేవాదేవుని యొక్క శాశ్వత కృప మీతో నాతో నిత్యముండటానికి దేవుని ప్రార్థించండి. ఆయన కృపను పొందండి. ఆయన కృప మీతో ఉండుగాక. ప్రార్థన.
మహాగణుడును మహోన్నతుడైన ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడు యేసునామములో ప్రార్థిస్తున్నాను. సర్వాధికారి, మీరిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీ కొందనాలు, మీరిచ్చిన ఈ వాగ్దానం బట్టి స్తోత్రాలు. నీ అందు నమ్మికించి వారిని ఆశీర్వదిస్తానన్నారు. నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమే అన్నారు. మాకు సమస్త మీ కార్యాలు జరిగించి సమాధానపరిచి జయమనుగ్రహించి నేను ఆ మహిమ కొరకు మమ్మల్ని జీవింపచేయమని యేసుక్రీస్తు ఉన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.